ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ వచనం. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిరుత్సాహంలో ఉన్న జీవితాలను ఉత్సాహపరిచి వెలిగించువాడు, మోడిబారిన జీవితాలను చిగురు పుట్టించువాడు, ఎండిపోయిన జీవితాలను వికసింపచేయువాడు మన యేసుక్రీస్తు ప్రభువు. దేవుని నమ్ముకున్న వారముగా, ఆయనకు ప్రార్థించే వారముగా మనకి ఏది కావాలో స్పష్టంగా అడగాలి. దృఢమైన విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయాలి. చంచలమైన మనస్తత్వంతో కాక మనం ఏది అడుగుచున్నామో దానిపై పట్టు కలిగి దేవుని నుండి సాధించుకునే వారముగా మన ప్రార్థన సాగాలి. నెరవేర్పు వచ్చే వరకు నిరీక్షణ కొనసాగాలి. అప్పుడే మన మనవి ఆలకించి దేవుడు శాశ్వతమైన దీవెనలు కుమ్మరించి శోభాతిశయముగాను తరతరములకు సంతోష కారణముగా చేసి ఉన్నత స్థానంలో నిలుపుతానని వాగ్దానంతో నింపుతాడు. కావున తరతరములకు నివాస స్థలముగా ఉంటానన్న దేవుని ఇచ్చిన మాటలను మన హృదయంలో నింపుకుని మన కుటుంబాలకు తరతరములకు సంతోష కారణంగా మనల్ని చేస్తానన్న దేవునిని ఎల్లప్పుడూ గణపరచుచు యేసుక్రీస్తు నామమున మనకిచ్చిన తలాంతులను కిరీటములను కాపాడుకునే విధంగా దేవుని సన్నిధిలో నిలిచి ఉందుము కాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మా ప్రియ శాంతి స్వరూపుడైన తండ్రి, మాకు శాంతి సమాధానం దయచేయడానికి సిలువలో బలియాగమై పునరుద్ధానుడిగా లేచి మా పాపాలను శాపాలను క్షమించి మాకు శాంతి చేకూర్చున్నందుకు వందనములు చెల్లిస్తున్నాం. నీ శాంతిని మాకు అనుగ్రహిస్తున్నావు గనుక మేము ఎంతో ధన్యులం. కావున శాంతిని మా జీవితంలో నిరంతరం నిలుపుకునే శక్తిని మాకు దయచేయము. మా దేశంను శాంతి పదంలో నడిపి సమాధానం నెలకొల్పి చేసినందుకు నీ కృపలకై సంతోషించుచున్నాము తండ్రి. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారములు కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరముగా నివసించగల ధన్యతలను ఇచ్చి అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడుకోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.